కారులోంచి స్పీడ్గా దిగారు మీకంటే స్పీడ్గా అమ్మగారు ఏంటి స్వీట్ ల్యాండ్ కాపురంలో కారం వెళ్ళడాక హలో మిస్టర్ పెద్దవాళ్ళ మిస్టర్ లో తలతూచద్దు వంటవాడి వంటవాడు ఎందుకన్నా ఉండు రే నువ్వు డ్రైవర్ ఏమో గాని నేను వంట వాడిని కాదురా ఈ ఇంటో ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను రా ఓహో వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు టైటానిక్ టచ్ ఇవ్వాల్సిందే ఇప్పుడేసి లాభం ఏమిటండి నేను ఎప్పుడో చెప్పాను ఆ ఎర్రతోడి పిల్ల నీ పంపు ముంచుతుంది అని నా మాట విన్నావా వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటే నా మాట కొట్టి మారేశావు మించిపోయింది మించిపోయిందేమి లేదు కౌకులంత వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావ జాగ్రత్త పడు అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో నీ ఆయన లేవగానే నిలదీసి అడుగు ఏడిస్తే మగాళ్ళి లొంగరు అప్పుడే మన దారిలోకి ఐడియా ఉంది కానీ లోకటి ఇలాగే అనుకుని మా ఆవిడ ఎదిరిస్తే కోపకు అనిపించి విడాకులు ఇచ్చేశాను పాటలుగా మ్యాటర్ ఎవరు సరిపోతాం ఆలోచించండి నువ్వు చూసుకో నేను అదే అంటున్నాను అమ్మగారు ఎవరి పరాలు చూసుకోవడం మంచిదే లేకపోతే బదుకు పా బిర్యానీ అయిపోతే శాంతి కాఫీ గుడ్ మార్నింగ్ సారీ శాంతి రాత్రి వచ్చేసరికి నువ్వు నిద్రపోయావు ఇంకా లేపడం ఎందుకు లేని నేను పోయాను నిన్న రాత్రి బాగా లేట్ అయిపోయింది ఎందుకు ఆడిటర్స్ తో మీటింగ్ కదా ఆ లెక్కలు డొక్కలు చూసుకోవడానికి ఆ మాత్రం లేట్ అవుతుందని నేను అనుకున్నా అని చెప్పడం మర్చిపోయాను లాస్ట్ మినిట్ లో ఆటర్స్ ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది అయినా పాపం మీరు ఫంక్షన్ రాలేకపోయారు ఓ వర్షం వచ్చింది కదా వర్షంలో తడుస్తూ కౌగిలించుకోవడం మీకు ఇష్టం కదా ఏ ఫ్రెండ్ కౌగిట్లోనో ఫీరక్కుపోయి ఉంటారు ఏమిటి శాంతి ఏమిటి అర్థమైనా మాట్లాడు మీ నాడి రోడ్డు ఓ చూశాను పాపం అనిత రాత్రి ఆయనతో గొడవపడి ఇంట్లో బయటకు వచ్చేసింది సరిగ్గా అదే సమయానికి నాకు ఆర్డర్ క్యాన్సిల్ అయ్యి నీతో పాటు ఫంక్షన్ వద్దామని ఇంటికి వస్తుంటే దారులు ఎదురు తన బాధంతా చెప్పుకుంది ఓదార్చాలంటే మరి అంత గట్టిగా కౌగులించుకుని ఓదార్చాలని నాకు తెలియదు ఏంటి శాంతి ఎలా మాట్లాడతావు అవునండి నేను మాట్లాడింది తప్పే ఆవిడ గారు మీరు క్లోజ్ ఫ్రెండ్ మీకు ఆవిడకి మధ్య చాలా ఉంటాయి అవన్నీ మీరు నాకు చెప్పవద్దు నేను వెన్నవద్దు అరే విజయ్ నాన్న విన్నావా అంతా విన్నాను రా దీనికి కారణం అనిత అనిత అంటే అనితో ఫ్రెండ్షిప్ మానేమంటావా అలా ఎందుకంటాను మీ భార్యాభర్తల మధ్య ఇలాంటి అపార్థాలు రాకుండా ఉండాలంటే ఆ ప్రకాష్ నాకు చెప్పి వాళ్ళిద్దరిని ఒకటిగా చేయాలి లేదు నాన్న ఆ ప్రకాష్ గారు ఉత్తర రోగు నేను వాడి దగ్గరికి వెళ్తాం అనేది ఏం మాత్రం ఇస్తాను వెళ్ళొద్దు వెళ్ళి ఆవేశపడతావు మళ్ళీ గొడవలు వస్తాయి పెద్దవా నేను ఉన్నాను కదా ఎలా సగతిద్దారో నాకు వదిలేస్తాయి నువ్వంటే చాలా జలసగా ఉందరా నాకు ఏరా ఎందుకని అమ్మాయిలకి నువ్వంటే క్రేజ్ అంతా నీవంటే పడతారు ఎందుకు ఎందుకో తెలుసా బికాస్ ఆఫ్ ద నెంబర్ వన్ ఫోటోగ్రాఫర్ దట్స్ మై స్టైల్ ఎవడ్రా వాడు ఆ విజయ్ లేడు వాడు బాబురా ధర్మసూత్రాలు వల్లించాలనుకొచ్చాడేమో బాబు ప్రకాష్ వాట్ వాట్ నీ కొడుకు నా కాలర్ పట్టుకున్నాడు నువ్వు కాళ్ళు పట్టుకోవడానికి వచ్చావు అని కాపురం చక్క చక్కపట్టడానికి నీ కాళ్ళు పట్టుకోమని పట్టుకుంటాను అనంత చిన్నప్పటి నుంచి నాకు తెలుసు చాలా మంచి పిల్ల బాబు ఎరా బాయ్ ఫ్రెండ్ చేత మొగం కొట్టించిన పిల్ల మంచి పిల్ల అంటవా అది మా విజయ్ తప్ప ఆవేశపడి నేను కొట్టాడు అందులో అనిత ప్రమేయం ఏమీ లేదు మా వాడి తరపు నేను క్షమాపణ కోరుకుంటున్నాను దయచేసి అనిత నుంచి తీసుకెళ్ళి ఎరా ఇంకోటి పిల్లలంతా తినడం తప్పుడు కొడుకు చెప్పడం పోయి నా క్లాస్ పెట్టాడంట రాసోడు అయ్యా కాయకి ఎక్కడైనా పుచ్చుంటే అంతవరకు కోసేసి వాడుకోవచ్చు పూర్తిగా పుచ్చిపోతే మున్సిపాలిటీ తోటిలో పారేయడం తప్ప మనం ఏం చేయలేం ఇది ఆ టైప్ కేసే ఏ ఓల్డ్ మ్యాన్ అసలు ఆ విజయ్ కి నీకు అమ్మాయిని వెనకేసి రావడం తప్ప వేరే పని లేదా అవును అసలు నువ్వు ఆ విజయ్ కి తండ్రి బా అమ్మాయిని తాచే బ్రోకర్ అసలు ఇలాంటి వెళ్ళ ఫ్రెండ్ అవ్వటం వల్ల ప్రకాష్ చెడిపోయారా ఏం కూసావరా నన్ను ముసలి నక్ష మా నాన్న మీద చేసుకుంటావరా నేను ఇక్కడ నరికి పోగులు పెడతాను ఫ్రెండ్ కు స్పెల్లింగ్ తెలియని నీకు ఈ లఫం గారు ఫ్రెండ్ నీకు అంత డెకరేషన్ లేదు నువ్వేదో మనిషి అనుకుని నీతో మాట్లాడడానికి వచ్చారు మా నాన్నగారు నువ్వు బురదలో దొల్లే జంతువు అని నీ దగ్గరకు వస్తే తన మీద బురద పడుతుందని ఇప్పుడే తెలిసి వచ్చింది ఆయనకి క్షేమాన్యు రెండనా మనం కళ్ళతో చూసినవన్నీ నిజం కాదమ్మా ఒక్కోసారి మన కళ్ళు కూడా మోసం చేస్తుంటాయి కలిసిపోయినట్టు కానీ కలవు కదా అంటే మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయనే అర్థం నువ్వు చూసిన సంఘటన కూడా అలాంటిదే అయి ఉంటుంది అనవసరంగా అలుడు గారిని అపార్థం చేసుకోకు చక్కటి కాపురం పాడు చేసుకోవద్దు వెళ్ళి అలుడు గారిని క్షమాపణ అడుగు నా మాట విను జారిపోతుంది ఎవరైనా చూస్తారు నా మీద కోపం పోయిందా జరిగిందంతా మర్చిపోతారు కదా మర్చిపోతా పాపా ఏంటి బొమ్మలో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా ఎందుకమ్మా ఓ ఫుల్ ఇచ్చావనుకో తగ్గించావనుకో తప్పటడుగులతో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో కళ్ళకి ఏంటి రెస్పాన్స్ లేదు లీనమైపోయావా మరి నేనేమైపోను భగవంతుడు బాట్లు అనేక రూపాల్లో కల్పిస్తారంట పెట్టుతో ఈ బాట్లా కనిపిస్తాను తప్పమ్మా దేని మీద మమకారం పెంచుకోకూడదు మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు ఇంట్లో ఉన్నవాన్ని అమ్మేసుకుంటానా వద్దమ్మా నా మాటను మందంటే మనలో కలిసిపోతుంది కప్పు మొక్కలైపోతుంది ఏది శాస్త్రీయంగా

డాక్టర్ అనితకి నథింగ్ టు వరీ కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పర్వాలేదు అదే కడుపుకి తగిలి ఉంటే అవార్షణ అయి ఉండేది థ్యాంక్ గాడ్ ఎనీ హౌ షీస్ లక్కీ చూడండి నెలలు నిండుతున్న కొద్ది మీరు మీ షీస్ మై ఫ్రెండ్ డాక్టర్ అలాగా పెయిన్ ఎక్కువగా ఉంటే ఈ టాబ్లెట్స్ వాడండి అలాగే డాక్టర్ ఇంత చిన్న దెబ్బకి అంత ఇదే అయిపోతావు చిన్నదేం కాదు జరగడం జరుగుంటే చాలా పెద్ద ఏది నువ్వు ఉన్నావుగా సర్లే డాక్టర్ ఏం చెప్పారు తెలుసా నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని మనసు చేసుకోవద్దని ఎప్పుడు సరదాగా ఉత్సాహంగా ఉండాలని కష్టమైన పనులు ఏమి చేయకూడదని బాగా రెస్ట్ తీసుకోవాలని సమయానికి మందులు వేసుకోవాలని మంచి ఆహారం తీసుకోవాలని జ్యూసెస్ తాగాలని ఎక్సర్సైజ్ చేయాలి ఇందులో డాక్టర్ చెప్పినప్పుడు నేను కలిపి ఈ డెకరేషన్ అంతా ఎందుకో తెలుసా ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు రేపు బయటకు వచ్చాక నా చెవి పట్టుకుని బడవా మా అమ్మని బెస్ట్ ఫ్రెండ్ అంట మరి తను ఎలాగైనా చూసుకోవటం నువ్వు చేసిన తప్పు శిక్ష ఉండదు తెలుసా నేను నీ బట్టల మీద ఆ తర్వాత నీ మీద పుసేస్తాను అన్నాడంతో ఆ అత్త సువాసనలకి ఆ గుహాలింపులకి నేనేమైపోవాలి నా బట్టలేమైపోవాలి కాబట్టి అమ్మడు నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి తప్ప ఓకే నుహనా తోర్లేకపోతే నేను ఏమైపోయానో నీ ప్రేమ అభిమానం చూస్తుంటే నాకు ఎవరు కుస్తనో తెలుసా అడి చెమట ఉంటే ఏ కరుణకుచ్చు బాబాయిని బుట్టలో అదిస్తుంది ఈ కట్టయ్యల చపాలు ఏయ్ ఊర్కో ఏయ్ హు హు వాట్ ఇస్ దిస్ చి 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 బాలితి ఇప్పుడు ఇదొరికి అంటే అలాగే సరదాగా హుషార్గా అలర్చేస్తూ కాల్ చేస్తు ఉంటాడు ఓకే ఏ కమాచిరా నా అల్లుడితో చాలా మంచి పని కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను దానికి కారకుండా నేను సిగ్గుపడుతున్నాను ఆడపిల్ల అలిగి అతవారి నుండి వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయి తన వేరు పెనుగా అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో